వెల్కమ్ టు బీటు న్యూస్ కు స్వాగతం సుస్వాగతం ఈ రోజు వార్తలు లోని ముఖ్యాంశాలు బయట చైర్స్ వేశారు దయచేసి బయట మీరు బయట చైర్లో కూర్చోండి కానీ మందిరంలో మాత్రం ప్రగతి అధికారులు వారికి ఈ ప్రకటన చైర్లో కూడా కూర్చోవచ్చు వచ్చి మీరు ఏం తీసేసేయండి ఆ బార్కెట్స్ తీసేసే త్వరగా వచ్చేసేయండి ఆ చైర్స్ ని ఫిల్ చేసేసేయండి చాలా థ్యాంక్స్ అమ్మ చాలా మంచి వాళ్ళు ఈ మందిరంలో చాలా మంచి వారు మనం మనకి ఎట్టిగా చప్పట్లు కొడతారా కూలిపోయాయి మందిరములో మేము చాలా మంచివారము అన్నవారిని చప్పట్లు కొడుతున్నాను మీరేమో తెలియదు మీరు మంచి వాళ్ళే ఎందుకంటే నిలబడిన వారిని మీరు ప్రేమించి వారికి ఏ ఒక్కరు కూడా నిలబడడానికి వేయలేదు ఎందుకంటే వెనక్కున్న వాళ్ళకు అది ఇబ్బంది కనుక దయచేసి వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నాను కొంచెం ఇంకా నిలబడి ఉన్నారు మా సిఎస్ సిస్టర్స్ మరి త్వరగా ముందు కన్నా పంపించి కూర్చోబెట్టండి లేదా బయట కన్నా పంపించి ఉన్నటువంటి హాల్స్ లో వచ్చిన విధంగా వారికి సహకారం చేయండి అక్కడ నుంచి కొన్ని వచ్చిన ఆ దేశంలో కొందరు గొర్రెల కాపర్లు పొలంలో ఉంది వేళ తమ మందను కాచుకూచి ఉండగా ప్రభువు వారి ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిల్ భయపడింది